నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దకడబూరు మండల పరిధిలోని కల్లుకుంట గ్రామంలో దేశం పార్టీ నాయకులు చిన్న నాగప్ప యాభై నాలుగు సంవత్సరాలు మంగళవారం సాయంత్రం గుండెపోటుతో ఆదోని ప్రైవేట్ ఆసుపత్రిలో మరణించారు. ఈ విషయం తెలుసుకున్న కర్నూలు జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి, పెద్దకడబూరు నీలకంఠారెడ్డి బుధవారం ఉదయం నాగప్పకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పూలమాల వేసి నివాళులర్పించారు. అలాగే మట్టి ఖర్చులకు కూడా ఆర్థిక సాయం చేశారు. కుటుంబ సభ్యులకు మేమున్నాము, ధైర్యంగా ఉండాలని నాగప్ప కుటుంబ సభ్యులను ఓదార్చారు. వాటి నుంచి ఆయనకు రావలసిన ఆర్థిక సాయం కూడా అందేలా చేస్తానని కుటుంబ సభ్యులకు తెలిపారు.
విధంగా ఆయన మనశ్శాంతికి దేవుడు అన్ని విధాలుగా ఆత్మకు శాంతి కలిగించాలని చెప్పి కోరుకుంటూ.
నాగప్ప నిన్న గుండె నొప్పితో చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము కష్టాల్లో ఉన్న, పార్టీ సుఖాల్లో ఉన్న కార్యకర్తల కోసమే పనిచేసినటువంటి నాగప్పకు ఈరోజు అంటే ఇంత ఈ వయసులోనే మేము ఈ మరణ వార్తను వింటామని అనుకోలేదు. ఈ మండలంలో ముఖ్యమైన లీడర్లలో కురవ నాగప్ప ఒకరు. ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబానికి రావాల్సినటువంటి మా పార్టీ నుంచి అన్ని సౌకర్యాలు కానీ సపోర్ట్ కానీ ఖచ్చితంగా ఇస్తాం మేము. అలాగే ఆ కుటుంబంలో గత నెలలోనే సోదరుడు రమాకాంత్ రెడ్డి గారు, ఈరన్న గారు వాళ్ళు చెప్పినట్లు వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షలు దాదాపు ఆసుపత్రికి సంబంధించిన బిల్లులు ఉన్నాయన్నారు.
కోడలు కోడలు ఎనిమిది లక్షల వరకు ఉన్నాయి.
కోడలు అవి ఎనిమిది లక్షలు ఉన్నాయన్నారు. అవి కూడా క్లియర్ చేస్తాం మేము. కానీ ఆ కుటుంబానికి మేము ఆయన లేని లోటు అయితే తీరని లోటు మేము తీర్చలేనిది. అయినా రాజకీయంగా కానీ ఇంకో రకంగా కానీ ఆయన్ని కుటుంబాన్ని మేము ఖచ్చితంగా కలుపుకొని పోతామని తెలియజేస్తూ ఉన్నాను. అందులో అందులో ఈ మండలంలో ప్రతి గ్రామ నాయకుడితో మమేకమై బాగా తిరిగేటువంటి చాలా ఇది చూస్తున్నాం. ఈరోజు అందరూ కూడా ఈరోజు ఆయన చనిపోయిన వార్త విన్నంటనే మా నాయకులు రమాకాంత్ రెడ్డి గారు అయితేనేమి, ఈరన్న అయితేనేమి, రఘునాథ్ రెడ్డి అయితేనేమి, బాబురావు స్వామి అయితే, మల్లికార్జున అయితేనేమి, నీల్రెడ్డి అయితేనేమి, మధుసూదన్ రెడ్డి అయితేనేమి, అలాగే మా దశరథుడు అయితేనేమి, విజయ్ అయితేనేమి, యో యోసేపు అయితేనేమి, అందరూ ఒక్కసారిగా ఈ హఠాత్ మరణానికి.